కుటుంబంలో ఖచ్చితంగా ఉండవలసిందే.
ఆమేన్.
అది లేకపోతే కుటుంబాన్ని ఎలా కట్టాలో నీకు అర్థం కాదు, భార్యని ఎలా దిద్దాలో అర్థం కాదు, కుటుంబానికి ఎలా సమాధానం చెప్పాలో ఇంకా అర్థం కాదు. ఏం లేదు నీకు, దైవికమైనటువంటి జ్ఞానము లేదు. నీవు దైవికమైన జ్ఞానం కలిగి ఉంటే నీ భర్తను కంట్రోల్ చేయగలుగుతావు.
ఆమేన్.
దైవికమైన జ్ఞానం కలిగితే నీ భర్త తప్పు చేయకుండా ఆపగలుగుతావు. దైవికమైన జ్ఞానం కలిగి ఉంటే నీ కుటుంబంలో గొడవలు రాకుండా కాపాడుకోగలుగుతావు. దైవికమైన జ్ఞానం నీకుంటే నీ కుటుంబంలో సమాధానాన్ని నువ్వు దైవభక్తి ద్వారా తెచ్చుకోగలుగుతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్త కుటుంబ భారం అంత స్త్రీ మీదనే ఉన్నది, అవునా కదా? అంత బాధ్యత, సంసార బాధ్యత ఏమో మొగుడి మీద వేస్తే, కుటుంబ బాధ్యత ఏమో, కుటుంబాన్ని కట్టే బాధ్యత ఏమో దేవుడు స్త్రీకి ఇచ్చాడు.
కంజర కంజర తీర.
అందుకోసమే జ్ఞానముతో కాపురం చేయాలి, జ్ఞానముతో ఇల్లు కట్టుకోవాలి, జ్ఞానముతో కుటుంబాన్ని సరిదిద్దుకోవాలి. స్త్రీ బాధ్యత ఇది. హల్లెలూయా. తర్వాత అపోస్తుల కార్యం 10వ అధ్యాయం మొదటి 2 వచనంలో కుటుంబ సమేతంగా అంతా కలిసి ప్రార్థనలో ఉండడం వల్ల కుటుంబ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపగలుగుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కొర్నేలి పెద్ద రాజు, ప్రధాన యాజకుడు, వందల మందికి వేల మందికి ఆయన సైన్యాధిపతి అయినా కూడా ఈరోజు వ్యవసాయం చేసి అలసిపోతావు, తోట పని చేసి అలసిపోతావు, ప్రభుని స్తుతించవు, ప్రభు దగ్గరికి రావు, ఆదివారం ఆరాధన అంటే అయిష్టంగా ఉంటావు. కానీ వేల మంది, వందల మంది, లక్షల మంది నడపగలిగే గొప్ప నాయకుడు కుటుంబ సమేతంగా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడు అండి కొర్నేలి.
హల్లెలూయా.
నీ వ్యవసాయ జీవితం ఎంత, నీ తోట జీవితం ఎంత? ఒక్కరోజు పోయి 10 నిమిషాలు ప్రార్థనలో కూర్చోలేవు, 10 నిమిషాలు ఆరాధనలో కూర్చోలేవు.
హల్లెలూయా.
ఎట్ట నీ జీవితం, నీ కుటుంబ జీవితం కట్టబడుతుంది? నువ్వు ఎంత బిజీ అయినా ప్రార్థన మర్చిపోవద్దు, ఎంత వ్యవసాయం చేసినా ప్రార్థన మర్చిపోవద్దు, ఎంత దుకాణం అమ్మినా నువ్వు ప్రార్థన మర్చిపోకూడదు, ఎంత బిజినెస్ చేసినా నువ్వు ప్రార్థన మర్చిపోకూడదు.
హల్లెలూయా.
ఎందుకంటే నీ ప్రార్థన జీవితం, నీ విశ్వాస జీవితం, నీ ఆత్మీయ జీవితం, కుటుంబ జీవితాన్ని కట్టేదే ప్రార్థన. ఆ శక్తికి ప్రార్థన ఉంది. అదే స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ బలం ఎవరికి లేదు, ప్రార్థనకు మాత్రమే ఉంది. దేని నిర్లక్ష్య పెట్టిన ప్రార్థన నీ కుటుంబ జీవితం నిర్లక్ష్య పెట్టకూడదు.
ఆమేన్.
ప్రార్థన నిర్లక్ష్య పెట్టినవంటే నీ కుటుంబ జీవితం అంతకంతకు నీరసిల్లిపోతూనే ఉంటుంది. ఎంత దైవజనుడు అయినా, ఎంత ప్రసంగాలు చేసినా, ఎంత ఆరాధన చేసినా, ఎంత పాటలు పాడినా కథం.
హల్లెలూయా.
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 చూసినావా, నీ వివాహ జీవితాన్ని కట్టుకోవడానికి మొదటి ఏంటి చెప్పండి?
ప్రేమ.
చెప్పండి.
ప్రేమ.
మొట్టమొదటిగా కృతజ్ఞత కలిగి ఉండాలి బిడ్డ. ఏం కలిగి ఉండాలి చెప్పండి?
కృతజ్ఞత.
కృతజ్ఞత కలిగి ఉండాలి. 2
ప్రేమ.
చెప్పండి, ప్రేమ.
ప్రేమ.
3 క్షమాపణ, క్షమించుకోవడం.
క్షమించ.
4 కలిసి మాట్లాడుకోవడం.
కలిసి మాట్లాడుకోవడం.
5 ప్రార్థన.
ప్రార్థన.
ఇన్ని మీ జీవితంలో ఉంటే తప్పకుండా దేవుడు మీ కుటుంబాన్ని ఆరోగ్యకరంగా, శాంతికరంగా, సంతోషంగా 128 కీర్తనలాగా నీ కుటుంబము ఉండునుగాక.
కడత. ఆమేన్.
ఈ కొద్ది మాటలు దేవుడు మన విడికల్లో దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.